Rural area Kothapalli police station పరిధిలో ఈ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ఈ కార్డన్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం. మెయిన్ దీని ముఖ్య ఉద్దేశము సమాజంలో జరుగుతున్న నేరాలు కానీ వాటిని నియంత్రించడానికి ప్రజల సహకారము తీసుకోవడానికి మరియు మిమ్మల్ని ఉత్తేజపరచడానికి, మిమ్మల్ని చైతన్యవంతులను చేయడం కొరకు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు సిటీలో మనము మన నా మిత్రులు చెప్పినట్ల డైలీ మనము మన మన డ్యూటీలో అన్నీ మర్చిపోతుంటాం. పొద్దున్న లేస్తేనే రొటీన్ లైఫ్. ఇప్పుడు మంచి ఉదాహరణతో చెప్పారు పుల్లయ్య గారు, పొద్దున్న లేస్తే సూర్యుడు ఉదయిస్తాడు, సాయంకాలము అస్తమిస్తాడు. అట్నే మనం రొటీన్ దినచర్యల్లో భాగంగా మనం మన పిల్లలు ఏం చేస్తున్నారు, మన చుట్టుపక్కల పరిస్థితుల్లో ఏం జరుగుతున్నాయి, అవన్నీ కూడా ఒక్కోసారి సరిగ్గా వాచ్ చేయలేము. మనం మన సమాజంలో మన పక్కన ఎవరు ఉంటున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏదైనా ఏ మాత్రం అనుమానం కలిగినా అది ఒక సైబర్ నేరం కావచ్చు, లేదంటే ఏదైనా ఒక దొంగతనం కావచ్చు, ఏమాత్రం అనుమానం కలిగినా ఇమ్మీడియట్గా మనము పోలీస్ వారికి సమాచారం ఇచ్చి దాన్ని కంట్రోల్ చేయకుంటే అది ఒక పెద్ద ఇదైపోయి మనకే ప్రమాదం ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. సో మేము యూనిఫామ్ వేసుకున్న పోలీసులు అయితే ప్రజలు సివిల్ డ్రెస్లో ఉన్న పోలీసులు, మీరు అందరూ కూడా పోలీసులే. ఎందుకంటే సమాజాన్ని కాపాడే బాధ్యత మన అందరిపైన ఉంది. సమాజంలో ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న ఈ నేరాలు, సైబర్ క్రైమ్ ఒకటి, మనకు ఏమీ తెలియకుండానే వెళ్ళిపోతుంటాయి. ఏదో ఎల్ఐసి అంటారు, ఇంకోటి చెప్తారు, ఇంకోటి చెప్తారు, మనం ఏదో అట్రాక్ట్ అయిపోతాం, టెంప్ట్ అయిపోయి వాళ్ళకు పన్ పిన్ నంబరు అవి ఇవి చెప్పడం జరుగుతుంది. బ్యాంక్ నుంచి కావాలంటారు, హాస్పిటల్ నుంచి అంటారు. వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా మన పర్సనల్ విషయాలు ఏవి షేర్ చేసుకోవద్దు. ఇది సైబర్ క్రైమ్ గురించి చాలా డీప్గా చెప్పారు. అలానే సమాజంలో ఇంకొక అతిపెద్ద మమ్మార్లాగా ఈ గాంజాయి కానీ డ్రగ్స్ కానీ ఈ మధ్య చాలా ఎక్కువైపోయింది ఈ కల్చరు. ఇది కూడా మనము ఇప్పుడు మీరందరూ గట్టి చర్య తీసుకొని దీనిపైన మనం కంట్రోల్ చేయకుంటే భావితరాలకు ఇంకా చాలా ప్రమాదం ఉంటుంది. అసలు హ్యూమన్ వాల్యూసే లేకుండా అయిపోతున్నాయి. సో ఇప్పుడు మా పుల్లయ్య గారు చెప్పినట్ల ఇన్స్పెక్టర్ ఒక రీసెంట్గా నిన్నను మొన్న నిన్న నిన్న జరిగింది, డబ్బులు ఇవ్వకుంటే తల్లిని గొంతు కోసి చంపడం. అలా వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు ఆ వ్యసనంలో పడి. సో ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా సహకరించాలా, కమ్యూనిటీ పోలీసింగ్లో మీరు అందరూ భాగస్వామ్యం కావాలా. మా కరీంనగర్ పట్టణంలో శాంతినగర్ అంటే శాంతి నెలకొలాలగా నెలకొలాలగా నెలకొ శాంతి నెలకొ నెలకొలాలి. అంతేగాని మనము ఎప్పుడు అందరు సోదర భావంతో అందరు కలిసి ఉండాలి.
మీ అందరి సహకారం కోరుతూ ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you.